దేశంలోని నక్సలైట్లందరూ హింసను విడనాడాలని, ఆయుధాలను విడిచిపెట్టి లొంగిపోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. లేని పక్షంలో ముప్పును నివారించేందుకు త్వరలోనే పూర్తి స్థాయి నక్సల్ నిర్మూలన ఆపరేషన్ నిర్వహిస్తామని హెచ్చరించారు. 2026 మార్చి 31 నాటికి చివరి మావోయిస్టు తుది శ్వాస తీసుకుంటాడని స్పష్టం చేశారు. ఢిల్లీలోని తన నివాసంలో ఛత్తీస్గఢ్ నక్సల్ బాధితులతో సమావేశమైన కేంద్ర హోంమంత్రి నక్సల్ హింస సిద్ధాంతాన్ని దేశం నుంచి తుడిచిపెట్టాలని ప్రధాని మోదీ కృత నిశ్చయంతో ఉన్నారని వివరించారు. నక్సల్ సమస్య ఇప్పుడు ఛత్తీస్గఢ్లోని కేవలం 4 జిల్లాలకే పరిమితమైందన్న అమిత్ షా మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లలో భద్రతా బలగాలు ఘన విజయాన్ని సాధించాయని చెప్పారు. నేపాల్లోని పశుపతినాథ్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి దాకా కారిడార్ ఏర్పాటు చేసుకోవాలని నక్సల్ గతంలో నిర్ణయించగా మోదీ ప్రభుత్వం ఆ ప్రణాళికను ధ్వంసం చేసిందని పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్లో నక్సల్ బాధితుల కోసం త్వరలో కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాన్ని తీసుకురానుందన్నారు. ఉద్యోగ, ఆరోగ్య, ఇతర రంగాలలో వారికి సంక్షేమ ఫలాలను అందిస్తామని అమిత్ షా భరోసా ఇచ్చారు.